అందరికీ నమస్తే. Grandhalayam కార్యక్రమానికి స్వాగతం. నా పేరు రామాచారి. మరి మనందరి గురువుగారైనటువంటి పితామహ patriji గారికి హృదయపూర్వక ప్రణామాలు తెలియజేసుకుంటూ, మీ జీవితం మీ చేతుల్లో.
శరీరానికి మనసుకు మధ్య ఉన్న లోతైన సంబంధాన్ని తెలియజేసే మహత్తర గ్రంథం మీ జీవితం మీ చేతుల్లో. లూయిస్ ఎల్హే రచించిన you can heal your life అనే గ్రంథానికి తెలుగు అనువాదంగా వెలుగుచూసిన ఈ గ్రంథం మానవ జీవన వికాసానికి దోహదం చేసే గొప్ప గ్రంథం. మానవ జీవన గమనంలోనూ అతని అభివృద్ధిలోనూ మనస్సు ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఆ మనసును అదుపులో ఉంచుకుంటే ఎలాంటి అద్భుతాలు సాధించవచ్చో రచయిత ఈ గ్రంథంలో సమగ్రంగా వివరించిన తీరు వర్ణనాతీతం. ఈ క్రమంలో రచయితే స్వయంగా మన జీవితాలను చక్కదిద్దడానికి దిశానిర్దేశం చేసిన తీరు ప్రశంసనీయం. ఈ నేపథ్యంలో మనలో కలిగే ప్రతికూల ఆలోచనలు, నమ్మకాలు, అనారోగ్యాలు, భావోద్వేగాలు మన సమస్యలకు ఎలా కారణమవుతాయో ఈ గ్రంథంలో రచయిత చక్కగా వివరించారు. అందువల్ల సరైన ఆలోచనా విధానం ఎలాంటి కార్యాలనైనా సాధించగలదని, మనల్ని ఓ అద్వితీయమైన వ్యక్తిగా మార్చే శక్తి మన ఆలోచనలకు ఉందని, మన ఆలోచనలు సరిచేసుకుంటే సంపూర్ణమైన ఆరోగ్యంతో పాటు సమస్యలను తట్టుకునే దారుఢ్యం పెరుగుతుందని ఈ గ్రంథంలో రచయిత వివరించిన తీరు శ్లాఘనీయం. లూయిస్ ఎల్హే కలం నుంచి జాలువారిన ఈ అపురూప గ్రంథ పరిచయమే నేటి Grandhalayam.
ఇందులో ఒక అద్భుతమైన కాన్సెప్ట్ గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. మన జీవితాన్ని నూతనంగా నిర్మించుకోవడానికి మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఇప్పటివరకు ఏం చేస్తున్నామో చేయకూడని విధంగా వాటి గురించి మనం తెలుసుకుందాం. మరి ఇక్కడ ఉన్నటువంటి కొన్ని వాక్యాలు, కొన్ని పదాలు గమనిస్తే గనక ఏంటంటే, నేను ఇంత లావుగా ఉండటం నాకు ఇష్టం లేదు మాట్లాడుతూ ఉంటాం మనం అందరితో సహజంగా, నాకు ఇంత లావుగా ఉండటం నాకు ఇష్టం లేదు అని. ఇంకా చాలామంది నాకు త్వరగా వయసు అయిపోతుంది అని చెప్పేసి అందరితో చెప్తూ ఉంటారు. ఇంకా కొంతమంది నేను ఇక్కడ ఒక క్షణం కూడా ఉండలేను, ఒక క్షణం కూడా నేను నిలవలేను ఇక్కడ అని చెప్తూ ఉంటారు. ఇంకా మరి చాలామంది ఏం చెప్తారంటే, ఈ వ్యక్తితో నాకు ఇక సంబంధం అస్సలు వద్దని చెప్పి అంటూ ఉంటారు. భార్య కానీ, భర్త కానీ, పిల్లలు కానీ, మరి అక్కడ ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో రిలేషన్లో, ఈ వ్యక్తితో సంబంధం నాకు అస్సలు వద్దని చెప్పి చెప్తూ ఉంటారు. ఇంకా నా తల్లిలాగో నా తండ్రిలాగో ఉండటం నాకు ఇష్టం లేదు అని కూడా చెప్తూ ఉంటారు. ఫ్రెండ్, నేనే ఇంకా నేను జీవితం అంతా ఇదే ఉద్యోగాన్ని పట్టుకొని వేలాడలేను, చేసే ఉద్యోగం పట్ల విరక్తి చెంది వాళ్ళు ఏమంటూ ఉంటారంటే నేను ఇదే ఉద్యోగాన్ని పట్టుకొని నేను నా జీవితం అంతా పట్టుకొని వేలాడలేను అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇంకా నాకు ఇలాంటి జుట్టు నాకు ఇష్టం లేదనో, లేకపోతే నాకు ఇలా ముక్కు ఉండటం నాకు ఇష్టం లేదనో, నాకు ఈ శరీరం వద్దనో అంటూ ఉంటారు. ఇంకా నేను ఒంటరిగా ఉన్నాను, ఒంటరి అయిపోతున్నాను, అయ్యో నేను ఒంటరిగా అయిపోతున్నానే, ఏదో సందర్భంలో భవిష్యత్తులో పిల్లలు వెళ్ళిపోతేనో, పెళ్ళిళ్ళు అయిపోయి చదువులకి వెళ్ళిపోతేనో ఏమనుకుంటారంటే నేను ఒంటరి అయిపోతాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇంకా నాకు దుఃఖం రావద్దని చెప్పి అనుకుంటూ ఉంటారు చాలామంది. నాకు అసలు దుఃఖం వద్దు, రానే వద్దు, దుఃఖం వద్దే వద్దు అని చెప్తూ ఉంటారు. ఇంకా నాకు అనారోగ్యం రాకూడదని చెప్పి చెప్తూ ఉంటారు. నాకు ఏ జబ్బులు రాకూడదు, నాకు అనారోగ్యం రాకూడదు, నాకు రోగాలు రావద్దు అంటూ ఉంటారు. ఇంకా నాతో ఇతరులతో నా సంబంధాలు ఫెయిల్ అవ్వకూడదు, ఫ్రెండ్స్తో కావచ్చు, కుటుంబ సభ్యులతో కావచ్చు, ఇతరులతో నా సంబంధాలు విఫలం కాకూడదని చెప్పేసి అంటూ ఉంటారు. ఈ విధంగా మనం ఏదైతే చెప్పుకున్నామో ఇప్పుడు వాక్యాలు ఇంతకుముందు, మరి ఈ విధంగా మీరు ఆలోచిస్తున్నప్పుడు మీకు ఏదైతే వద్దో మీరు దానిపైనే మీ దృష్టిని పెడుతున్నారనేది అర్థం చేసుకోవాలి. ఇక్కడ మీ దృష్టి అంతా ఎక్కడుంది? మీకు అవన్నీ వద్దు, కానీ మీ దృష్టి అంతా దాని మీద పెట్టారు. ఇక్కడ ఏంటంటే యూనివర్సల్ లా, విశ్వ నియమం ఏంటంటే మీరు ఏ విషయాలపై దృష్టిని కేంద్రీకరిస్తారో అవి వృద్ధి చెందుతాయి. ఏదైతే వద్దనుకుంటున్నారో అవి వృద్ధి చెందుతాయి. ఫ్రెండ్, యద్భావం తద్భవతి కదా, యా మతి సా గతిర్భవేత్ కదా. మీ మతి ఎలాగైతే ఉంటుందో మీ గతి అలాగే ఉంటుంది కదా. కాబట్టి ఇక్కడ మీరు ఏ విషయాలపై దృష్టిని కేంద్రీకరిస్తారో అవి డెవలప్ అవుతాయి, వృద్ధి చెందుతాయి. అవి ఇంకా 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 మీ జీవితంలో ఆకర్షించుకోవడం జరుగుతుంది. ఆ అనుభవాలను అనేది అర్థం చేసుకోవాలి. మీరు అలవాటు ప్రకారం పై విధంగా మీకు ఏదైతే వద్దో వాటితో పోరాటం చేస్తూ ఉంటారు జీవితంలో. అలవాటు ప్రకారంగా ఆ పోరాటం చేస్తూ ఉంటారు మీకు తెలియకుండానే, ఒక ర్యాట్ రేస్ లాగా ఫ్రెండ్స్. అలా పోరాడితే ఏమనుకుంటారంటే అలా పోరాడటం ద్వారా కావాల్సినవి వస్తాయని చెప్పి ఆశిస్తూ ఉంటారు. నాకు అది వద్దని చెప్పి అనుకోవటం ద్వారా అది నాకు జరుగుతుంది, అది నా దగ్గర నుంచి వెళ్ళిపోతుంది, నా దగ్గర లేకుండా వెళ్ళిపోతుంది. అలా పోరాటం చేయటం ద్వారా నాకు కావాల్సినవి నాకు వస్తాయని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ అలా జరగదు, జరగనే జరగదు అనేది ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ఎన్నిసార్లు మీరు ఎంతో బాధతో మీకు ఏదైతే వద్దో వాటి గురించి ఆలోచించలేదు గమనించండి. రోజుల్లో చాలా సందర్భాల్లో ఒక బాధతో గంటల తరబడి, రోజుల తరబడి మీకు ఏదైతే వద్దో దాని గురించే ఆలోచన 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 చేసి ఎన్ని రోజులు మీరు గడిపారో ఒకసారి గమనించుకోండి మీ జీవితంలో మీరు తొంగి చూసి. ఇలా ఆలోచించి బాధపడటం ద్వారా మీకు కావాల్సినవి వచ్చాయా అనేది క్వశ్చన్ వేసుకోండి మిమ్మల్ని మీరు. గమనిస్తే కనుక రాలేదనే ఆన్సర్ ఉంటుంది అక్కడ. మీరు నిజంగా మీ జీవితంలో మీకు కావాల్సినవి పొందాలనుకుంటే మీకు ఏదైతే వద్దో వాటిపై దృష్టి పెట్టి సమయం వృధా చేసుకోవటం మానేసేయండి ఫ్రెండ్స్. మీకు అవసరం లేదు, వాటి మీద మీరు ఎందుకు మళ్ళీ దృష్టి పెడుతున్నారు? వాటి మీద దృష్టి పెట్టడం ద్వారా అక్కడ మీ సమయము, శక్తి అంతా వృధా అయిపోతుంది. మీరు అనుకున్న దాన్ని పొందటం దానికన్నాను మీకు ఏదైతే వద్దో దాన్నే మీరు పొందుతూ ఉంటారు అనేది గుర్తుంచుకోవాలి ఫ్రెండ్స్. మీకు ఏదైతే వద్దో వాటి మీద దృష్టి పెట్టకుండా మీకు కావాల్సిన దాని మీద ఆలోచనలు చేయండి, దాని మీద దృష్టి పెట్టండి. లావుగా ఉన్నారు, ఆ లావుగా ఉండటం మీకు ఇష్టం లేదు, ఈ లావుగా ఉండటం నాకు ఇష్టం లేదు అనే ఆలోచించే దానికన్నాను నేను చాలా సన్నగా నాజుగ్గా ఉన్నాను అని పదే పదే చెప్పుకొని మీతో మీరు ఫ్రెండ్స్ అలా భావన చేస్తూ ఉండండి. అలా మీ పట్ల మీరు నేను చాలా నాజుగ్గా ఉన్నాను, చాలా సన్నగా ఉన్నాను అని భావించుకుంటూ ఉండండి మీ పట్ల మీరు. మీలో మార్పుని మీరే గమనించగలుగుతారు. ఎప్పుడైతే ఈ విధమైనటువంటి ఆలోచన విధానంతో ఉంటారో ఆ మార్పు సహజంగా మీరు గమనించగలుగుతారు. మనం ఎప్పుడు కూడా నెగిటివ్పై ధ్యాస పెట్టడం అనేది చేస్తూ ఉంటాం మన జీవితంలో. నెగిటివ్గా విషయాలపైన, నెగిటివ్ పరిస్థితులపైన, నెగిటివ్ వ్యవహారాలపైన మనం మన ధ్యాస అంతా కూడా 99% ఆ నెగిటివ్ వాటి మీదే ఉంటుంది. అదేం చేస్తుంది, దానివల్ల ఏమవుతుందంటే అది మనకి ఇంకా ఆ లేమితనాన్ని, మనకి ఏదైతే వద్దో వాటిని ఎక్కువగా సృష్టించి పెడుతుంది మన జీవితంలో. నాకు ఈ జాబ్ ఇష్టం లేదని మీరు అనుకుంటూ ఉన్నారనుకోండి, అది అక్కడే కట్టిపడేస్తుంది. మీరు కష్టంతోనో, నష్టంతోనో, బాధతోనో అన్ని ఇబ్బందులుగా తయారవుతూ అక్కడే మీరు ఆ జాబుని చేయాల్సి పరిస్థితి మీకు ఏర్పడుతూ ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లోనే మీరు మళ్ళా మళ్ళా కొనసాగాల్సినటువంటి అక్కడ సృష్టి అనేది జరుగుతూ ఉంటుంది మీ ఆలోచనల ద్వారా. అలా కాకుండా మీరు నేను ఇప్పుడున్నటువంటి జాబ్ నేను సంపూర్ణంగా అంగీకరిస్తున్నాను, మరి నా కొరకు మరి మంచి కొత్త జాబుని నేను ఇప్పుడే ఆహ్వానిస్తున్నాను అని మీరు భావించినట్లయితే మీ చైతన్యం, మీ శక్తి మీకోసం ఆ యొక్క పరిస్థితుల్ని సృష్టించేందుకు నూతన మార్గాల్ని తెరిచి ఉంచుతుంది. ఎంత అద్భుతమైన పాయింటో కదా ఇది. మీ జీవితంలో మీకేం కావాలో, మీరు ఎలా జీవించాలో, మీకు ఎలాంటి అనుభవాలను సృష్టించుకోదలుచుకున్నారో నిర్ణయించుకొని ఆ పాజిటివ్ పదాలు, ఆ పాజిటివ్ వాక్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని రూపొందించుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్. మీకేం కావాలో దాన్ని క్రియేట్ చేసుకోండి, దాని గురించి మాట్లాడాలండి, దాని గురించి ఆలోచించండి. మీకేం కావాలో వాటి గురించి మీరు రూపొందిస్తున్నటువంటి ఈ వాక్యము వర్తమాన కాలంలోనే ఉండాలి. ఇది కూడా మెయిన్ ఇంపార్టెంట్. మీరు ఏదైతే రూపొందించాలనుకుంటున్నారో మీ జీవితంలో అది ప్రజెంట్ టెన్స్లోనే ఉండాలి, ఈ వర్తమానంలోనే ఉండాలి. ఉదాహరణకి మీరు ఇంటి గురించి ఆలోచిస్తున్నారనుకోండి, ఇల్లు కావాలని. అప్పుడు ఏమనుకోవాలంటే నాకు ఒక అందమైనటువంటి ఇల్లు, అన్ని వసతులతో కూడినటువంటి ఇల్లు ఉంది, అని ఆలోచించాలి. లేదా నేను పూర్తి ఆరోగ్యంతో ఉన్నాను, ఏదైనా అనారోగ్యాలు జబ్బులతో ఉన్నాయనుకోండి, నేను పూర్తి ఆరోగ్యంతో ఉన్నాను అని అనుకోవాలి మీ గురించి మీరు. నేను చాలా ఆనందంగా ఉన్నాను, ఎట్లా అన్నా ఉండి మీ జీవితంలో పరిస్థితులు గందరగోళంగా, కానీ ఈ వర్తమానంలో మీరేమని అనుకోవాలంటే మీ యొక్క ఆలోచనల్లో నేను చాలా ఆనందంగా ఉన్నాను, నాకు ఒక అందమైనటువంటి మంచి ఒక బండి బైక్ ఉన్నందుకు లేదా ఒక కారు ఉన్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను, లేదు కానీ ఉన్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను, ఈ భావనతో ఉండాలి మనం. నా జీవితం చాలామంది మిత్రులతో సరదాగా సాగుతుంది, చాలామంది ఫ్రెండ్స్ నాకున్నారు, ఆ ఫ్రెండ్స్ తోటి చాలా హ్యాపీగా చాలా సరదాగా నా జీవితం సాగుతుంది. ఇట్లాగా మీరు ఏదైతే కావాలని చెప్పి అనుకుంటున్నారో మీ జీవితంలో మీరు రూపొందించేటటువంటి వాక్యాలు అవన్నీ కూడా ఎలా ఉండాలంటే వర్తమానంలో ఉండాలి. అవి అయిపోయి ఉన్నాయి, వాటిని మీరు ఆనందిస్తూనే ఉన్నట్లుగా ఉండాలి. మీ ఇంట్లో మీరు ఎట్లా హ్యాపీగా ఉంటారో అవన్నీ మీరు ఆలోచనలో ఉండాలి. ఎందుకంటే మన సబ్కాన్షియస్ మైండ్ మనం చెప్పే పనులను తూచా తప్పకుండా పాటించేటటువంటి ఎంతో వినయ విధేయతలు ఉన్నటువంటి సేవకుడు లాంటిది మన సబ్కాన్షియస్ మైండ్. ఎట్లా చెప్తాం మనం? మన ఆలోచనల ద్వారా చెప్తాము, మన మాటల ద్వారా చెప్తాము, మనం పలికేటటువంటి పదాల ద్వారా మనం చెప్తాము. అందుకనే పత్రిగారు ఏం చెప్తారు? నోటిలోని మాట నుదుటి మీద రాతని చెప్తారు. మనం ఒక మాట మాట్లాడుతున్నామంటే ముందు ఇక్కడ మాట్లాడతాం, మన మైండ్లో మాట్లాడతాం ఆలోచన రూపంలో. ఇక్కడ మాట్లాడి ఫస్ట్, సెకండ్ నోటి ద్వారా రెండోసారి మాట్లాడదాం. ఎప్పుడైతే మన సబ్కాన్షియస్ మైండ్ పాజిటివ్గా అఫర్మేషన్స్, పాజిటివ్గా ఆలోచనలతో ఉంటామో, మన సబ్కాన్షియస్ మైండ్ మనం చెప్పే పనుల్ని తూచా తప్పకుండా పాటించి మరి ఎంతో వినయ విధేయతలు ఉన్నటువంటి ఒక సేవకుడు లాంటిది ఈ సబ్కాన్షియస్ మైండ్ అనేది అర్థం చేసుకోవాలి. ఇంకా చెప్పాలంటే ఇది ఒక అల్లావుద్దీన్ అద్భుత దీపంలోని ఒక భూతం ఉంటుంది కదా, ఆ దీపంలోంచి బయటకు వచ్చేసి ఏం కావాలి నీ కోరిక అని చెప్పేసి అని అడుగుతుంది చేతులు కట్టుకుని వినయంగా. అతను చెప్తాడు నాకు ఫలానా కావాలి అని చెప్పేసి. ఆ అద్భుత దీపంలోని ఆ భూతం ఏం చేస్తుంది, తనకేం కావాలో అది సృష్టిస్తుంది. ఇక్కడ ఎవరు ఆ అల్లావుద్దీన్ అద్భుత దీపం ఎవరంటే మన యొక్క సబ్కాన్షియస్ మైండ్. అది ఏం చెప్తే అది అక్షరం పొల్లుపోకుండా చేసి పెడుతుంది. ఒకవేళ ఆ వాక్యాల్ని భవిష్యత్తు కాలంలో రాశారనుకోండి, అవి అలాగే మీకు అందకుండా క్షేపంగా ఉంటాయి భవిష్యత్తులో. ఇప్పుడు అందకుండా భవిష్యత్తులో ఉంటాయి మీకు. ఉదాహరణకి నాకు ఒక ఇల్లు సృష్టించబడుతుంది, నాకు ఒక మంచి ఇల్లు సృష్టించబడుద్ది అన్నారనుకోండి, ఎక్కడుంది మీ వాక్యం? భవిష్యత్తులో ఉంది, సృష్టించబడుద్ది, ఎప్పుడో జరుగుద్ది అది. నాకు మంచి రోజులు వస్తాయి, నాకు మంచి కాలం వస్తుంది, ఎక్కడుంది ఇది? భవిష్యత్తులో ఉంది ఆ మంచి అనేది. నాకు ఒక మంచి ఉద్యోగం వస్తుంది, ఇది ఎక్కడుంది? భవిష్యత్తులో ఉంది, ఇప్పుడు లేదు, ప్రజెంట్లో లేదు ఫ్రెండ్. ఇలాంటి భవిష్యత్ కాలంలోని వాక్యాలు మనకు కావాల్సిన వాటిని భవిష్యత్తులోనే ఉంచి ఎప్పటికీ మనకు రాకుండా చేస్తాయి. ఆ భవిష్యత్తులోనే ఉంటాయి కానీ ఎప్పటికీ మనకి రావనేది అర్థం చేసుకోవాలి. కాబట్టి ఏమైతే కావాలో మనకి కావాల్సిన వాటి మీద దృష్టి పెట్టడం ద్వారా అవి వృద్ధి చెందుతాయి అనేది అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్. మీరు ఎంతగా మీకు ఏదైతే వద్దో వాటిపై దృష్టి పెడితే అవి అంతే ఎక్కువగా మీ జీవితంలో సృష్టించబడతాయి. మీలో మీ జీవితంలో మీకు అయిష్టమైన అంశాలు ఇంకా ఇంకా పెరిగిపోతూ ఉంటాయి. ఇప్పుడు మునపటి గతంలో ఉన్నటువంటి నెగిటివ్ దృక్పథాలని మనం పాజిటివ్గా మార్చే ప్రయత్నం చేద్దాము. నేను చాలా నాజుగ్గా ఉన్నాను, ఇంతకుముందు చాలా అసహ్యంగా ఉన్నాను అనే దాని ప్లేస్లో నేను చాలా నాజుగ్గా ఉన్నాను. వర్తమానంలో ఎప్పుడైతే ఈ వర్తమానంలో ఉన్నటువంటి పదాలని మనం అనుకుంటూ ఉంటానో మన మనస్సు మన జీవితం అనేది అర్థం చేసుకోవాలి. మనం ఏదైతే మననం చేస్తూ ఉంటామో మన మనస్సులో ఆలోచనలుగా అదే పనిగా ఆలోచిస్తూ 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 ఉంటామో అదే మనం అయి తీరుతాం. మనం ఈ మనసుకు ఉన్నటువంటి శక్తి ఇది. నాలో యవనత్వం నిత్యము ఉంటుంది, నేను ఎప్పుడూ యవనంగా ఉంటాను, యువకుల్లాగా ఉంటాను అని ఆ మనసులో ఆ యొక్క విత్తనాన్ని నాటాలి మనం. నేను ఇంతకన్నా ఉన్నతమైన చోటుకి వెళ్తాను. నేను ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఏవో ఉంటాయి గజిబిజి గందరగోళంగా. ఏమనాలి? నేను ఇంతకన్నా ఇంకా ఉన్నతమైన చోట్లో నేను ఉంటాను, చోట్లో నేను పనిచేస్తున్నాను, ఆ చోట్లో నేను ఆనందంగా జీవిస్తున్నాను. నా జీవితంలో కొత్త మరి అద్భుతమైనటువంటి సంబంధ బాంధవ్యాలు నిలిచి ఉన్నాయి, అద్భుతమైనటువంటి రిలేషన్స్ నా జీవితంలో ఉన్నాయి అనేది మనం అనుకోవటం ద్వారా ఆ యొక్క జీవితం కూడా మార్చుకోవచ్చు మనం. నేను నాలాగే ఉంటున్నాను, ఇంకా నాకు ఇంతకన్నా గొప్ప ఉద్యోగంలో నేను పనిచేస్తున్నాను, ఇప్పుడు చేస్తున్న వర్క్ కంటే ఇంకా ఎంతో అద్భుతమైనటువంటి గొప్ప ఉద్యోగాన్ని నేను కలిగి ఉన్నాను. నేను నా జుట్టుని, నా ముక్కుని, శరీరాన్ని నేను ప్రేమిస్తూ ఉన్నాను. నాకెంతోమంది మిత్రులు ఉన్నారు, ఎంతోమంది స్నేహితులు ఉన్నారు నా చుట్టూరు. నా జీవితం చాలా ఆనందంగా జరుగుతోంది. నా హృదయం ప్రేమ ఆదరణలతో నిండి ఉంది. మనం ఇలా మనకి ఏదైతే కావాలో వాటిపై దృష్టిని పెడితే మన జీవితంలో అవి వృద్ధి చెందుతాయి, అవి డెవలప్ అవుతాయి. అవి ఈ క్షణంలో ఇప్పుడు మీ జీవితంలో లేకపోయినా సరే మన లాజిక్ మైండ్ పనిచేస్తుంది, అనుకుంటే అవుతుందా అని. ఏదైతే మీరు ఆలోచిస్తారో లాజిక్గా అదే నిజమవుతుంది. ఇవన్నీ ఒట్టి మాటలు, చెప్పాల్సిన కబుర్లు చాలా చెప్తూ ఉంటారు. నిజంగా అవి జరుగుతాయా అనే నమ్మకం మీలో ఉందనుకోండి, మీ జీవితంలో అదే జరుగుతుంది అనేది అర్థం చేసుకోవాలి. ఇవన్నీ కూడా పాజిటివ్ అఫర్మేషన్స్, దైవిక వాక్యాలు ఏవైతే ఉన్నాయో వీటిని, ఈ యొక్క పదాలని, ఈ యొక్క వాక్యాల్ని ఆలోచించడం నేర్చుకోండి ఫ్రెండ్. మీరున్నటువంటి స్థితిగతులకు, కోరికలకు, అవసరాలకు అనుగుణంగా మీరే ఒక పాజిటివ్ అఫర్మేషన్ని తయారు చేసుకోవచ్చు. మీరే మీ జీవితంలో ఎలా కావాలో అలా దానికి సంబంధించినటువంటి ఒక పాజిటివ్ అఫర్మేషన్ తయారు చేసుకోవచ్చు. ఇందాక చెప్పుకున్నాం, మీరు అధిక బరువుతో బాధపడుతున్నారనుకోండి, మీరు ఆ బరువుపై ధ్యాస పెట్టి నేను ఇంత బరువుగా ఉన్నాను, ఇంత లావుగా ఉన్నాను, అది నాకు ఇష్టం లేదు అనే దానికన్నాను నేను చాలా సన్నగా నాజుగ్గా ఉన్నాను, నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను, చాలా ఆనందంగా ఉన్నాను, చాలా చలాకీగా ఉన్నాను. ఎప్పుడైతే ఈ యొక్క ఆలోచనలు మన మనసులో నిలిచి ఉంటాయో అదే మన జీవితంగా తయారవుతుంది. ఫ్రెండ్స్, మన జీవితాన్ని మనం నిర్మించుకుంటున్నాం. ఒక ఫార్మింగ్ చేస్తారు, ఒక రైతు పొలంలో ఒక పైరుని పండిస్తాడు. ఎలా డే వన్ నుంచి ఆ విత్తనాలు నాటి దానికి నీళ్లు పోసి దాని కలుపు మొక్కలన్నీ తీసేసి దాన్ని చక్కగా పెంచి పెద్ద చేసి ఎంతో వర్క్ చేస్తాడు. అలా మన జీవితంలో ఒక అద్భుతాన్ని సృష్టించుకోవాలంటే, మన జీవితాన్ని ఆనందంగా నిలిపి ఉంచుకోవాలంటే, ఒక కొత్తగా తయారు చేసుకోవాలంటే మనం కూడా ఆ రైతు ఎలాగైతే కష్టపడుతూ ఉన్నాడో మనం కూడా మన జీవితంలో సరైనటువంటి పదాలతోటి, సరైనటువంటి ఆలోచనలతోటి మన జీవితాన్ని మనం నిర్మించుకోవాలి. ఎలా నిర్మించుకోవాలి? ఈ వర్తమానంలో ఉండాలి ఆ పదాలు. నాకు అందమైన అన్ని సౌకర్యాలతో కూడి ఉన్నటువంటి ఒక చక్కని ఇల్లుంది నాకు, ఆ ఇంట్లో నేను ఉంటున్నాను అనే ఆలోచనలు మీలో ఉండాలి ఫ్రెండ్. అలా కాకుండా భవిష్యత్ కాలంలో నాకు ఒక మంచి ఉద్యోగం వస్తుందనో, లేకపోతే నాకు కూడా మంచి కాలం వస్తుందనో, నాకు ఒక మంచి ఇల్లు సృష్టించబడుతుందనే భవిష్యత్తులో మీ ఆలోచనలు ఉన్నాయనుకోండి, అవన్నీ కూడా ఎక్కడుంటే భవిష్యత్తులో ఉంటాయి, ఇక్కడ ఉండవు ఎప్పటికీ. కాబట్టి ఎప్పుడు కూడా మన ఆశల్ని, మన అవసరాలని తీర్చుకోవాలంటే మన ఆలోచనల్ని, మన మాటల్ని, మనం రూపొందించుకునేటటువంటి వాక్యాలను ఈ వర్తమాన కాలంలో ఉండేటట్లుగా జాగ్రత్త పడాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనల్ని మనం ప్రేమించుకోవాలి. ఎవరన్నా అడిగారనుకోండి, మీకు ఎవరంటే ఇష్టమంటే చాలామంది నా భార్య అంటే ఇష్టమనో, భర్త అంటే ఇష్టమనో, నా తల్లిదండ్రులు అంటే ఇష్టమనో, నా పిల్లలు అంటే ఇష్టమనో, లేకపోతే నేను పెంచుకునే ఆ పెంపుడు ఆ కుక్క అంటే ఇష్టమనో, ఆ పిల్లి అంటే ఇష్టమనో, లేకపోతే ఈ మొక్కని ఇష్టమనో, ఎన్నో రకరకాలు చెప్తూ ఉంటారు. కానీ ముందుగా మొట్టమొదటిగా ఎవరంటే మనం ఎవరిని ప్రేమించాలంటే మనల్ని మనం ప్రేమించుకోవాలి. మన పట్ల మనం ప్రేమగా ఉండాలి ఫస్ట్. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా సమస్య ఏదైనా సరే, ఏదైనా సమస్య కావచ్చు, మీ జీవితంలో ఉన్నటువంటి సమస్య ఏదైనా సరే, మనం ప్రయోగించాల్సినటువంటి ఏకైక బ్రహ్మాస్త్రం ఏంటంటే మనల్ని మనం ప్రేమించుకోవటం. మనల్ని మనం ప్రేమించుకోవటం అనేది తిరుగులేని అస్త్రం. ఇది మన సమస్యల్ని మాయం చేసేటటువంటి మాంత్రికుడి చేతిలో ఉన్నటువంటి మంత్రదండం లాంటిది ఫ్రెండ్స్. మీ పట్ల మీరు మంచిగా భావించుకుంటున్నప్పుడు జీవితం ఎంత సాఫీగా సాగిపోతుండేదో ఒకసారి గుర్తెచ్చుకొని మీరు గతంలోకి వెళ్ళండి. మీ పట్ల మీరు ప్రేమగా, ఆనందంగా, సంతోషంగా ఉన్నప్పుడు అక్కడ మీ జీవితం ఎంత సాఫీగా జరిగిపోయి ఉంటుందో గమనించుకోండి మీరు గతంలోకి వెళ్ళి. ఎందుకు? మీ పట్ల మీరు ఎంతో ప్రేమగా ఉన్నారు అప్పుడు, అక్కడ మీ పట్ల మీరు ఎంతో మంచిగా ఉన్నారు. అక్కడ మిమ్మల్ని మీరు సంపూర్ణంగా ప్రేమించుకుంటున్నప్పటి కాలాల్లో మీకు ఏ సమస్యలు లేవన్నటువంటి సంగతిని గుర్తు తెచ్చుకోండి. ఇదంతా మన చిన్న వయసులో గమనించుకోండి. మీ చిన్న వయసులో తల్లిదండ్రుల దగ్గర ఉన్నప్పుడు మీ పట్ల మీరు ఎంతో ప్రేమగా ఉండేవాళ్ళు, అప్పుడు ఎంతో ఆనందంలో ఉండేవారు. ఆ స్కూల్ డేస్ కానీ, కాలేజ్ డేస్ కానీ. మనల్ని మనం ప్రేమించుకోవటం అనేది తక్షణమే మన పట్ల మనకు మంచి భావనను కలుగజేసి మనల్ని వెంటనే గాలిలో ఎగిరి గంతులేసే విధంగా మనకి శుభాల్ని చేకూరుస్తుంది.
ఎటువంటి శుభాలను చేకూరుస్తుంది అంటే మనం ఎగిరి గంతేస్తాం గాల్లో ఎగిరి, అటువంటి శుభాలని చేకూరుస్తుంది. ఎప్పుడు? మన పట్ల మనం ప్రేమగా ఉన్నప్పుడు, మనల్ని మనం ప్రేమించుకుంటున్నప్పుడు. మనల్ని మనం ప్రేమించుకోవడం అనేది మన పట్ల మనకు మంచి భావన కలుగజేస్తుంది అనేది అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. మిమ్మల్ని మీరుగా అంగీకరించుకోకపోతే, మిమ్మల్ని మీరు మంచిగా ఒప్పుకోకపోతే మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం అనేది అసాధ్యమవుతుంది. కాబట్టి ఏం చేయాలా? మిమ్మల్ని మీరు యాక్సెప్ట్ చేయాలి, అంగీకరించాలి. మీరు ఎలా అన్నా ఉండండి, అందంగా ఉండండి, లేకపోతే ఇంకొకలాగా ఉండండి, ఇంకొకలాగా ఎలా అన్నా ఉండండి, స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఫస్ట్ మిమ్మల్ని మీరు అంగీకరించండి. ఎస్, నన్ను నేను అంగీకరిస్తున్నాను, నా జీవితాన్ని అంగీకరిస్తున్నాను, నా శరీరాన్ని అంగీకరిస్తున్నాను, నా చర్మాన్ని, నా జుట్టుని నేను అంగీకరిస్తున్నాను. మిమ్మల్ని మీరుగా అంగీకరించుకోకపోతే, మిమ్మల్ని మీరు మంచిగా ఒప్పుకోలేకపోతే మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం అనేది అసాధ్యమవుతుంది. అది జరిగే పనే కాదు. ఎందుకంటే మిమ్మల్ని మీరే ఒప్పుకోవట్లేదు, మిమ్మల్ని మీరు ఎలా ప్రేమించుకుంటారు ఫ్రెండ్స్? అంటే మీలో మీరు ఎన్నటికీ ఏ విషయానికి తప్పులు ఎంచకూడదు అనేది అర్థం చేసుకోవాలి. మిమ్మల్ని మీరు ప్రేమించుకోవటం అంటే ఏంటి ఉదాహరణ, ఏంటి కొలమానం అంటే మీ పట్ల మీరు ఎప్పుడూ తప్పులు ఎంచుకోకూడదు. మీలో ఈ ఆలోచనలు తలెత్తుతాయి సహజంగా. అరే నేను ఎప్పుడూ నన్ను నేను తిట్టుకుంటూ గడిపాను ఇప్పటివరకు, నన్ను నేను తిట్టుకుంటూనే ఉన్నానే, నాలో ఉన్నటువంటి ఆ విషయాన్ని నేను ఎలా ఒప్పుకునేది, నాలో ఆ విషయం ఉంది కదా, కోపం ఉంది కదా, నేను అప్పుడు ఏదో ఒక తప్పు చేశాను కదా, ఒక మూర్ఖంగా ఉన్నాను కదా, అది ఎట్లా ఒప్పుకుంటాను నన్ను నేను? ఇవి వస్తాయి మనలో సహజంగా క్వశ్చన్స్. నా తల్లిదండ్రులు, నా చుట్టూ ఉన్న టీచర్లు, నా పక్క ఉన్నటువంటి స్నేహితులు, వీళ్ళంతా ఎప్పుడు నాలో ఉన్న తప్పుల్ని ఎతుకుతూ వచ్చారు కదా వీళ్ళంతా కూడాను. నన్ను నేను ఎలా ముందుకు నడిపించుకోగలను, నేను అలాంటి పనులు చేయడం తప్పే కదా అప్పుడు అనేది మన మైండ్లో వస్తుంటాయి ఈ ఆలోచనలు ఫ్రెండ్స్. అసలు నాలో నేను దోషాలు ఎంచుకోకపోతే నేను ఎలా మారుతాను నేను? చూడండి, నాలో నేను తప్పులు ఎంచుకోకపోతే నేను ఎలా మారుతాను? ఇవన్నీ మన మైండ్ ప్లే చేస్తూ ఉంటుంది. ఇక్కడ మనసుకి ఆ సరి అయిన శిక్షణను ఇవ్వాలి ఫ్రెండ్. సహజంగా నన్ను నేను ప్రేమించుకోవాలనుకున్నప్పుడు, నన్ను నేను ఇష్టపడుతున్నాను అనుకున్నప్పుడు ఇమీడియట్గా మనం ఆలోచన వచ్చేస్తుంది, నేను తప్పు చేశాను కదా, పొరపాటు చేశాను కదా. గతంలో మీరు ఎటువంటి తప్పైనా చేయండి ఫ్రెండ్, ఎటువంటి పెద్ద తప్పు చేసి ఉన్నా సరే అక్కడున్నటువంటి ఆ జ్ఞానాన్ని బట్టి, అక్కడున్నటువంటి పరిస్థితులను బట్టి, అక్కడున్నటువంటి ఆ యొక్క స్థితిగతులను బట్టి మీరు ఆ పొరపాటుని కావచ్చు, ఆ తప్పుని కావచ్చు అక్కడ చేశారు మీరు. ఇప్పుడున్నటువంటి జ్ఞానాన్ని బట్టి, ఇప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి ఇప్పుడు మీరు ఆ తప్పు మళ్ళా చేయరు కదా. కాబట్టి ఆ గతంలో జరిగినటువంటి ఆ తప్పులు కావచ్చు, పొరపాట్లు కావచ్చు, గతానికే వదిలేసేయండి. గతం గత, ఆ విగతం చేసేయండి గతాన్ని. ఎప్పుడైతే ఆ ఆత్మన్యూనతా భావంతో ఉంటారో, తప్పు చేశానని ఆత్మన్యూనతా భావంతో ఉంటారో, అది మీ ఎనర్జీని లాగేస్తుంది, మీ శక్తిని అంతా కూడా తాగేస్తుంది. ఒక క్యాన్సర్, మన శరీరానికి క్యాన్సర్ ఎంత ప్రమాదకరమో ఈ యొక్క ఆత్మన్యూనతా భావం అనేది మన మనసుకి క్యాన్సర్ లాంటిది. నేను తప్పు చేశాను, నా వల్ల తప్పు జరిగింది, అందరినీ క్షమించన్నాడు, sorry, I'm sorry, very sorry, మనలో ఆ గిల్ట్ అనేది పనిచేస్తూ ఉంటుంది. ఆ గిల్ట్ ఎప్పుడూ ఉండకూడదు. ఎటువంటి తప్పన్నా చేస్తుండొచ్చు మీరు, కానీ ఆ యొక్క భావాన్ని మోయకూడదు. కాబట్టి మనకి మన మనసుకి సరైన ట్రైనింగ్ ఎలా ఇవ్వాలి అనేది మనం మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాము. ఎప్పుడు వర్తమానంలో ఉండేటటువంటి అఫర్మేషన్స్ నేను కలిగి ఉన్నాను, మీకు ఏదైతే కావాలో మీ జీవితంలో ఆరోగ్యం కావాలా, ఐశ్వర్యం కావాలా, డబ్బులు కావాలా, ఉద్యోగం కావాలా, రిలేషన్స్, ఫ్యామిలీ రిలేషన్స్ కావాలా, మీ జీవితంలో మీకేం కావాలో ముందు లిస్ట్ రాసుకోండి. లిస్ట్ రాసుకొని ఏమొద్దో కూడా లిస్ట్ రాసుకోండి. ఆ వద్దు అనే వాటి గురించి ఆలోచించే కన్నాను మీకేం కావాలో అవన్నీ మీ జీవితంలో ఇప్పుడే ఈ క్షణంలో వాటిని అనుభవిస్తూ ఉంటే ఎలా ఉంటుందో ఆ యొక్క అనుభవాన్ని మీరు పొందుతూ ఉండండి ఫ్రెండ్స్. మరి దీని గురించి మరింత సమాచారం, మరింత జ్ఞానం మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే. Thank you very much.